ఇది లక్ష్మీ విలాసం. లక్ష్మి ఒకే చోట మరుగున ఉండదు. రూకలుగా, మాడలుగా, రువ్వలుగా అవతారాలెత్తి ఒకచోట స్థిరంగా ఉండక అంతటా సంచరిస్తూ ఉంటుంది. ఈ ధనమే వారి వారి అదృష్టానికి అనుగుణంగా ఒకణ్ణి రాజుని వేరొకణ్ణి బంటుని చేస్తుంది. ఒకణ్ణి ధాన్యం అమ్మేవానిగా మరొకణ్ణి కొనేవానిగా చేస్తుంది. ఒకణ్ణి మంచి కార్యాలకు వెచ్చించేటట్లు చేసి పుణ్యవంతుడిగాను, పాపకార్యాలకు వినియోగించేటట్లు చేసి పాపిగాను చేస్తుంది. కొందరిలో కోట్లాట్లు కూడా పుట్టిస్తుంది. కొంతమంది భాగ్యవంతుల సంచుల్లో కొలువుదీరి కూర్చుంటుంది. పందెం వేసుకున్నట్టు అటు ఇటు పరుగులు తీస్తూ లోకాన్ని మాయలో పడేస్తుంది. ఆ వెంకటేశ్వరుని భార్యగా అతన్ని చేరి ఆ తల్లి మా ఇంటి వాకిట ఆనందంతో నవ్వుతూ నాట్యం చేస్తుంది. రూకలై మాడలై రువ్వలై తిరిగేని దాకుని ఉన్న చోట తానుండదదివో. రూకలై మాడలై రువ్వలై తిరిగేని దాకుని ఉన్న చోట తానుండదదివో. ఒకరి రాజు చేసు ఒకరి బంటుగ చేసు ఒకరి కన్నే కల వేరొకరికి నమ్మించు. ఒకరి రాజు చేసు ఒకరి బంటుగ చేసు ఒకరి కన్నే కల వేరొకరికి నమ్మించు. ఒక చోటనున్న ధాన్యం ఒక చోట వేయించు, ఒక చోటనున్న ధాన్యం ఒక చోట వేయించు. ప్రకటించి కనకమే భ్రమించి జగము. రూకలై మాడలై రువ్వలై తిరిగేని దాకుని ఉన్న చోట తానుండదదివో. రూకలై మాడలై రువ్వలై తిరిగేని. కొందరి జాళలు నిండు కొందరికి సొమ్ములవు కొందరికి పుణ్యుల చే కొందరి పాపుల చేసు. కొందరి జాళలు నిండు కొందరికి సొమ్ములవు కొందరి పుణ్యుల చేసు కొందరి పాపుల చేసు. కొందరి కొందరిలోన కొట్లాట వెట్టించు, కొందరి కొందరిలోన కొట్లాట వెట్టించు. పందెమాడిటునలే బచరించు పసిడి. రూకలై మాడలై రువ్వలై తిరిగేని దాకొని ఉన్న చోట తానుండదదివో.
రోకలై మాడలై రువ్వలై తిరిగేని నిగనిగామనుచుండు నిక్షేపమయ్యుండు తగిలి శ్రీ వెంకటేశు తరుణియైతానుండు నిగనిగామనుచుండు నిక్షేపమయ్యుండు తగిలి శ్రీ వెంకటేశు తరుణియైతానుండు తెగని మాయయ్యుండు దిక్కు దెసయ్యుండు తెగని మాయయ్యుండు దిక్కు దెసయ్యుండు నగుతమాపాల నుండి నటించుడి రూకలై మాడలై రువ్వలై తిరిగేని దాకొని ఉన్న చోట తానుండదదివో రోకలై మాడలై రువ్వలై తిరిగేని దాకొని ఉన్న చోట దానుండదదివో రోకలై మాడలై రువ్వలై తిరిగేని.